వరలక్ష్మి అయితే వేదవతిని ఆటోలో అలా హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి వేదవతి అయితే, అమ్మ వరలక్ష్మి, నువ్వు ఏదో ఒకటి చేసి విష్ణు ధరాల పెళ్ళి జరగకుండా ఆపాలమ్మా, నువ్వే వెళ్ళాలమ్మా, నేను ఎలాగోలా హాస్పిటల్కి వెళ్తాను, దయచేసి వెళ్ళమ్మా, నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది, వెళ్ళి ఆ పెళ్ళిని ఆపమ్మా అని చెప్పి వేదవతి వరలక్ష్మితో అంటుంది. ఇంతలో అక్కడ పెళ్లి పీటల మీద విష్ణు ధర కూర్చుంటే పూజారి గారు అయితే పూజ చేస్తూ ఉంటారు. ఇక తాళిబొట్టు తీసుకొని పూజారి గారు, నాయనా అమ్మాయి మెడలో ఈ తాళిబొట్టు కట్టు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మా అమ్మ ఎక్కడ, మా అమ్మ కనిపించడం లేదు అని చెప్పి విష్ణు వేదవతిని అడుగుతూ ఉంటే ఇంతలో ధర అయితే, ఏంటి విష్ణు మీ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, ఈ పెళ్ళి మీ అమ్మ ఇష్ట ప్రకారంగా జరుగుతుంది కదా, దయచేసి ముహూర్తం దాటిపోకముందే నా మెడలో ఆ తాళి కట్టు అని చెప్పి ధర అనేసరికి విష్ణు అయితే ధర మెడలో తాళి కట్టడానికి ఇలా ముందుకు వెళ్తాడు. ఇక ఇంతలోనే అక్కడికి వరలక్ష్మి వచ్చి అలా విష్ణు ధర మెడలో తాళి కడుతూ ఉండడం చూసి వరలక్ష్మి అయితే, ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది విని ధర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక విష్ణు వాళ్ళైతే ఏంటి వరలక్ష్మి పెళ్ళి ఎందుకు ఆపుతుంది అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.